Hello all, welcome back to my channel My Sweet Home. అందరూ పండగ ఎలా జరుపుకున్నారండి? నేనైతే నా లైఫ్లోనే ఫస్ట్ టైం భక్షాలు ట్రై చేశాను. కర్నూలు సైడ్ వాళ్ళకైతే ఖచ్చితంగా తెలుస్తుంది రేకు భక్షాలు అంటే ఎంత ఫేమస్. ఎప్పుడైనా సంక్రాంతికి మా అమ్మ వాళ్ళైనా ఇక్కడికి వచ్చేవాళ్ళు, లేదంటే మేమైనా అక్కడికి వెళ్ళే వాళ్ళం.
మా సైడు పండగ అంటేనే భక్షాలు. భక్షాలు లేకుండా పండగ ఎలా చేసుకుంటాం?
ఈసారి ట్రై చేద్దామని స్టార్ట్ చేశాను. ఎప్పుడు మా అమ్మ చేస్తుంటే నేను పక్కన నిల్చొని చూసేదాన్ని. ఒకసారి కాలుద్దామని ఇలా తిప్పగానే అలా విరిగిపోయింది. ఇంకంతే, ఆ దెబ్బతో మా అమ్మ అసలు నన్ను పిలిచనే పిలిచదు భక్షాలు కాల్చేటప్పుడు. కానీ ఈసారి పండగకు వెళ్ళనందుకు నాకైతే ఫస్ట్ టైం భక్షాలు చేసే అవకాశం వచ్చింది. ఫస్ట్ సారి కదా ఎక్స్పెరిమెంట్ అని చెప్పేసి నేను ఓన్లీ హాఫ్ కిలో పేని రవ్వ తీసుకున్నాను.
చాలా
చాలా మంది మైదా అలాగే గోధుమ పిండితో కూడా భక్షాలు చేస్తారు, కానీ అవి ఇంత సాఫ్ట్గా ఉండవు. ఇలా పేని రవ్వతో చేసిన భక్షాలు చాలా సాఫ్ట్గా ఉంటాయి. పేని రవ్వలో కొద్దిగా ఉప్పు అలాగే నూనె వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని చపాతీ పిండి కంటే కొద్దిగా పలుచగా కలుపుకోవాలి. ఈ పిండిని కనీసం 3 గంటల పాటు నాననివ్వాలి. ఈ పిండి నానేలోపు మనం పూర్ణం ఎలా చేసుకోవాలో చూద్దాం. హాఫ్ కేజీ పేని రవ్వకు హాఫ్ కేజీ శనగబ్యాళ్ళు తీసుకున్నాను.
ఈ
శనగబ్యాళ్లను మనం ఒక గంట ముందే నానబెట్టుకోవాలి, అప్పుడు తొందరగా కుక్ అవుతాయి. నేను ఇక్కడ నానబెట్టిన నీళ్లను తీసేసి బ్యాళ్ళు మునిగే వరకు ఫ్రెష్ వాటర్ వేసుకున్నాను. బ్యాళ్ళు ముందుగా నానబెట్టకపోతే ఒక 2 విజిల్స్ ఎక్స్ట్రా వచ్చే వరకు ఉడికించుకోండి, అప్పుడు మెత్తగా కుక్ అవుతాయి. నేనైతే ఇక్కడ 1 అవర్ ముందే నానబెట్టుకున్నాను కాబట్టి 5 విజిల్స్ కంతా నాకు బ్యాళ్ళు మెత్తగా ఉడికిపోయాయి. ఈ కుక్కర్ విజిల్స్ వచ్చేలోపు నేను హాఫ్ కేజీ బెల్లంని దంచి పెట్టుకున్నాను. అలాగే మనము ముందుగా కలిపి పెట్టుకున్న పేని రవ్వను కూడా ఒకసారి మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా అప్పుడప్పుడు కలుపుకోవడం వల్ల పిండి చాలా సాఫ్ట్గా అవుతుంది. ఇక్కడ నేను ఒక 10 యాలకుల వరకు తీసుకొని కొద్దిగా చక్కెర వేసుకొని మిక్సీ వేసి పక్కన పెట్టుకున్నాను. చూడండి, బ్యాళ్ళు ఇంత సాఫ్ట్గా ఉడకాలి. ఖచ్చితంగా లోపల వరకు మెత్తగా ఉడికి ఉండాలి బ్యాళ్ళు. ఇలా నలిపి చూస్తే మెత్తగా పిండి పిండిగా అయిపోవాలి. బ్యాళ్ళు చల్లారేలోపు మనం ఇలా హాఫ్ కేజీ బెల్లంను తీసుకొని కొద్దిగా నీళ్లు వేసుకొని బెల్లంను కరిగించాలి. ఇలా చేస్తే బెల్లంలో ఉన్న డస్ట్ అంతా మనం వడగట్టుకోవచ్చు. ఈ బెల్లం మనకు పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ కరిగితే చాలు. ఇలా బెల్లం అంతా కరిగాక మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకొని మనం ఈ బెల్లం సిరప్నంతా వడగట్టుకోవాలి. అప్పుడు మనకు ఏదైనా డస్ట్ ఉంటే అంతా ఈ స్ట్రైనర్లో ఉండిపోతుంది. ఈ ప్రాసెస్ ఖచ్చితంగా చేయండి.
ఈ
బెల్లను అలాగే బెల్లం సిరప్ని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. పూర్తిగా చల్లారాక మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న ఈ చక్కెర పౌడర్ని దీంట్లో వేసుకొని కలుపుకోవాలి. తరువాత కొద్ది కొద్దిగా ఈ బెల్లను తీసుకొని మనం మిక్సీ వేసుకోవాలి.
పూర్ణం
మనకు చాలా సాఫ్ట్గా ఉండాలి, అప్పుడే మనం ఎంత పతలాగా కావాలంటే అంత పతలాగా చేసుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు ఈ బెల్లను మనం కొద్ది కొద్దిగా మిక్సీ చేసుకుంటూ మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా క్వాంటిటీలో మనం మిక్సీ వేసుకొని అంతా ఒక వెడల్పుగా ఉండే పెనంలో వేసుకోవాలి.
పూర్ణం ఇంత పలుచగా ఉంటే మనకు భక్ష్యాలు చేసుకోవడానికి సరిగ్గా రాదు. కాబట్టి దీన్ని హీట్ చేసుకుంటే వాటర్ అంతా పోయి గట్టి పడుతుంది. అప్పుడు వరకు మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇది కొద్దిగా టైం టేకింగ్ ప్రాసెసే, కానీ
భక్షాలు సూపర్ టేస్టీగా వస్తాయి. మనం ఈ పూర్ణంని వాటర్ కంటెంట్ ఏమీ లేకుండా దగ్గరికి అయ్యేలాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న పూర్ణంతో భక్షాలు చేస్తే వారం రోజులైనా పాడవవు. ఇంకా రోజు రోజుకు టేస్ట్ పెరుగుతూ ఉంటాయి.
హాఫ్ కేజీ పేని రవ్వకు హాఫ్ కేజీ బ్యాళ్ళు కరెక్ట్గా సరిపోతాయి. చూడండి, కలుపుతూ ఉండంగా ఇంత గట్టిగా అయిపోతుంది పూర్ణం. ఇక పేని రవ్వ కూడా ఇంత పతలాగా ఉండాలి. కొద్దిగా ఆయిల్ కూడా ఎక్కువే పడుతుంది భక్ష్యాలు చేసుకోవడానికి. కర్నూలు సైడ్ అయితే ఖచ్చితంగా పేపర్ దొరుకుతుంది భక్ష్యాలు చేసుకోవడానికి, కానీ ఇక్కడ నాకు దొరకవు. అందుకని నేను ఇలా డ్రెస్కి వచ్చిన కవర్ మీదే చేస్తున్నాను. ఇలా చిన్న ముద్ద తీసుకొని వారలకు పతలాగా చేసుకోవాలి. మధ్యలో కొద్దిగా మందంగా ఉండేలాగా చూసుకోండి. అప్పుడు మనం పూర్ణం పెట్టి క్లోజ్ చేసేప్పుడు
ఎక్కువ పిండి మిడిల్లో రాకుండా ఉంటుంది.
నేను కూడా ఫస్ట్ చేద్దాం అనుకున్నప్పుడు భయపడ్డాను, కానీ చేసే కొద్దీ సింపుల్గా అనిపిస్తుంది. ఇలా పూర్ణంని ముందుగానే ఇలా బాల్స్ లాగా చేసి పెట్టుకున్నాను నేను. ఇలా పూర్ణంను పెట్టి పిండితో క్లోజ్ చేసేయాలి. ఈ ప్రాసెస్ అంతా చాలా ఎక్సైటింగ్గా ఫన్నీగా అనిపించింది నాకైతే.
అసలు నేనేనా చేసేది అని అనిపించింది. కానీ అనుకుంటే ఏదైనా చేసేయచ్చు. రాదు అనుకుంటే ఎప్పటికైనా అది రాకుండానే ఉంటుంది.
కొద్దిగా నూనె ఎక్కువే పడుతుంది కాబట్టి ఎక్కువగా నూనె వేసుకొని ఇలా చిన్నగా ఒత్తుకుంటూ లెవెల్ చేసుకోవాలి. మనం యూజ్ చేసింది పేని రవ్వ కాబట్టి ఎటువంటి రోలింగ్ పిన్ లేకుండా మనం ఈజీగా చేసేసుకోవచ్చు చేత్తోనే. ఇలా అంటుంటే అలా జరిగిపోతుంది కాబట్టి కొద్దిగా నూనె ఎక్కువగా వేసుకొని పై పక్క కూడా కొద్దిగా నూనె ఎక్కువగానే వేసుకుంటూ ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ చేసేసుకుంటే సరిపోతుంది. పెనం మీద వేసేటప్పుడు ఖచ్చితంగా పై పక్క ఆయిల్ వేసుకొని
ఎక్కువగా ఆయిల్ వేసుకొని ఇలా అంతా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇలా చూపిస్తున్నట్టు స్టవ్ మీద వేసుకోండి. ఇలా వేసుకుంటున్నప్పుడు ఖచ్చితంగా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఎందుకంటే మనం యూజ్ చేసింది ప్లాస్టిక్ కవర్ కదా, మళ్ళీ ముడుచుకొని పోతుంది. మనం నూనె ఎక్కువగా వేసుకొని ఒత్తుకోవడం వల్ల ఇది ఈజీగానే వచ్చేస్తుంది. మనం ఎంత నూనె వేసి రుద్దినా కాల్చినా కానీ ఈ భక్ష్యాలు కాలేలోపు నూనె కొంచెం కూడా కనిపించదు. ఇలా చేసిన భక్ష్యాలలో మనము స్వచ్ఛమైన నెయ్యి వేసుకొని తింటే ఆ రుచిని ఎప్పటికీ మర్చిపోలేము.
నేను ఇంట్లో నెయ్యి ఎలా తయారు చేస్తాను అనేది ఫుల్ లాంగ్ వీడియో చేసి పెట్టాను. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చెక్ చేయండి.
నేను ఫస్ట్ టైం ట్రై చేసిన ఈ భక్ష్యాలు ఇంత బాగా వస్తాయని అయితే అనుకోలేదు. ఫస్ట్ అటెంప్ట్లోనే ఇంత బాగా చేస్తానని అయితే నేను అనుకోలేదు.
నేనైతే బాగానే చేశాను అని అనుకుంటున్నాను.
ఇంతకు నేను చేసిన భక్ష్యాలు Hit అంటారా ఫట్ అంటారా కామెంట్లో చెప్పండి. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then don't forget to like, share and subscribe to my channel My Sweet Home.